ఈరోజు మన ammamma TVలో అరికెలతోటి అట్టు చేద్దాం. ఇక్కడ ఒక గ్లాసు అరికెలు తీసుకున్నాను. అదేవిధంగా మినపప్పు పావు గ్లాసు, శనగపప్పు పావు గ్లాసు, కందిపప్పు పావు గ్లాసు, కరివేపాకు రిబ్బ, కొత్తిమీర కొంచెము, పుదీనా కొంచెము, ఎండు మిరపకాయలు 3, సోంపు 1 టీ స్పూను, పెసరపప్పు 1 టీ స్పూను, ఉల్లిగడ్డలు తరిగి పెట్టుకున్నాను, తగిన ఉప్పు. అరికెలను 4 గంటల సేపు నానబెట్టి పెట్టుకున్నా. అదేవిధంగా మీకు ఇప్పుడు చూపించాను కదా, ఆ పప్పులన్నింటినీ కూడా నానబెట్టిన, ఇది కూడా 4 గంటలు. ఇప్పుడు ఈ రెండింటిని తర్వాత సోంపు, ఎండుమిరపకాయలు కూడా మిక్సీ చేద్దాం. ఈ మిరపకాయలు దీంట్లో వేసినామండి చిన్న జార్లో. తర్వాత ఇది సోంపు. సొంపుగా ఉండి రోగాలను తెంపు చేస్తుందంట. సొంపు మంచి ఔషధ ప్రభావం కలిగినటువంటి సోంపు అన్నమాట. అయితే కడుపు ఉబ్బరాన్ని కూడా పోగొట్టి మనసును శాంతంగా పరుస్తుందంట. కాలేయము, మూత్రపిండాలను, ప్లీయమును కూడా శుభ్రపరిచేటటువంటి గుణము ఈ సోంపుకుంది. సో సోంపును కూడా దీంట్లో వేసి కొద్దిగంతా మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఉప్పును కూడా దీనికి యాడ్ చేయాలి. చేసి ఇప్పుడు మిక్సీ కొట్టేద్దాం. ఇట్లా మిక్సీ అయింది కదా, దీన్ని ఏం చేయాలంటే మనం కొంచెం పెద్ద జార్ తీసుకొని ఈ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి పప్పులు ఏవైతే ఉన్నాయో నానబెట్టి పెట్టినాం కదా, వాటిని అన్నింటిని కూడా వాటర్ తీసేసి వాటర్ వేయకుండా దీంట్లో మిక్సీలో వేసుకోవాలి. అలాగే అరికెలు కూడా మిక్సీలో వేసేసుకోవాలి, మిక్సీ జార్లో. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోద్దాము. మళ్ళీ మిక్సీ కొట్టుకోవాలి. చూసిండ్రా, ఇప్పుడు ఇడ్లీ పిండి లాగా గట్టిగా లేకుండా, దోశల పిండికి లూజు లేకుండా మధ్య రకంగా ఉండేటట్టుగా మనం చేసుకున్నాం. సో దీన్ని దోశలు పోసి చూద్దాం. ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే మీరు ఒకసారి టేస్ట్ చూసి కలుపుకోవచ్చు. జార్ నుంచి తీసి బౌల్లో వేసి పెట్టుకున్నాము. దీంట్లో మనము తరిగి పెట్టుకున్నటువంటి పుదీనా, కరివేపాకు ఈ రెండింటిని కూడా దీంట్లో వేసి మిక్స్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ అంటేసి పెనం పొయ్యి మీద పెట్టుకున్నాము. పెనం వేడైంది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిగడ్డతోటి రుద్దాలి, అప్పుడు మనకు దోశ మంచిగా వస్తుంది.
ఇప్పుడు తరిగి పెట్టుకున్నాం కదా, ఉల్లిగడ్డను వేసేయాలి. అదేవిధంగా మీకు ఇంతకుముందు అల్లం చెప్పలేదు, అల్లం కూడా తురిమి పెట్టుకున్నాను, అది కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా దీని మీద చల్లి పెట్టుకోవాలి. కావాలనిపిస్తే టేస్ట్ కోసమైనా సరే ఆయిల్ చుట్టూరా వేసేసుకోవాలి. మూత పెట్టేస్తే మంచిగా ఉడుకుతుంది. మిగతా చిరుధాన్యాల కన్నా ఈ అరికెలలో ఫైబర్ అధికంగా ఉంటుందంట. రక్తనాళాలు పూడుకపోయిన సందర్భంలో రక్తంలోని కొవ్వును కూడా కరిగించేటటువంటి గుణము ఈ అరికెలలకు ఉంటుందంట. అరికెలు చాలా సులువుగా జీర్ణమవుతాయంట. ఈ అద్భుతమైనటువంటి నాడి వ్యవస్థను కూడా బలోపేతం చేస్తుందంట. దీంట్లో నియసిన్, B6, folic ఆమ్లము, అలాగే ఖనిజ లవణాలు, calcium, iron, potassium, magnesium, zinc ఉండుట వల్ల కూడా త్వరితగతిన శక్తిని కూడా ఇస్తుందంట అని ఆయుర్వేద వైద్య నిపుణులు మనకు తెలియజేస్తున్నారు. గుండెకు సంబంధించినటువంటి వ్యాధులకు, ఋతుక్రమం ఆగిపోయినటువంటి స్త్రీలకు మంచి ఉపయోగకరం. తర్వాత అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్ను కూడా కంట్రోల్ చేస్తున్నటువంటి గుణము దీనికి ఉంటుందని చెప్పి ఆరోగ్య వైద్య నిపుణులు మనకు తెలియజేస్తున్నారు. కమ్మటి arikela attu రెడీ అయింది. తిందామా మరి? ఈ అరికెల అట్లను పల్లి చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, రోటి పచ్చళ్ళతో దేనితోటైనా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.